ఏలూరు ఆర్ఆర్పేటలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో నవాహనిక దీక్షతో శ్రీ పాంచరాత్ర దివ్యాగమోక్త ప్రకారంగా 36వ వార్షిక నవాహనిక బ్రహ్మోత్సవ సహిత చతుర్వేద హవన ప్రయుక్త విమాన సుదర్శన కలశ ప్రతిష్టాపన మహాకుంభాభిషేక క్రతువులను అత్యంత వైభవపేతంగా నిర్వహించారు. ఈ నెల 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు నిర్వహించిన క్రతువుల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీంతో ఆ ప్రాంతంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది.
మాధవ కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురహర నగధర మురళీధర శ్రీకర శ్రీధర శ్రితమందార సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార శంఖ చక్రధర సర్వశైలేశ్వర.
గోవింద గోవింద.
సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, సూర్యుడవయ్యా. అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా. మాధవ కేశవ అభిషేక సేవలో మురిసేవయ్యా, మురిసేవయ్యా. ఆత్మ కల్మషముల కడిగి కాచేవయ్యా. శ్రీకరా శ్రీధరా కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. పద్మనాభ హృషికేశ, పద్మనాభ హృషికేశ పన్నగ శయన పరశు నారాయణని శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. నీ పాదమే శరణు.
శీఘ్రమేవ సుపరిపాలన యోగ్యతా బల సిద్ధిరస్తు. శతమితి శతం దీర్ఘమాయుః.
అనుహూతం పరిహూతకం శకునేర్యదశాకునం ఆరాత్తే అగ్నిరస్తారాత్పరుషరస్తుతే నివాదే త్వామివర్షదస్వస్పదే.
నమః
రుద్రాయ నమో రుద్రాయ చ
ధాతాధాతృణాం
భువనేశ్వరదేవగం సవితారమదివాధిజాహు యమయజ్ఞమశ్వినాభాపుషస్తు
దేవీం వాచమనయంత
దేవాస్తాన్ విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రే సమోర్జంధహానాధేనిర్వాగస్మానుపతిష్టతేజో అయం ముహూర్తః శుభముహూర్తః.
తాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి.
ఆసనార్థం హరిద్ర కుంకుమచూర్ణేన సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. బాబు కూడా
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి.
స్నానానంతరం
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కర్తన్యాసః ఓషధీం సమర్పయామి.
మదంతే సోమే ధరాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణస్య రాజన్ పారయామసి.
సిమెంట్ విశ్వతో వృత్వా
అత్యతిష్టదశాంగుళం
ఏవేదకం సర్వం
యద్భూతం యచ్చ భవ్యం
పశ్యేశానః
యదన్యేనాధిరోహణే అధ్యాయాగశ్చ పూరుషః
నావానస్య మహిమా అస్య విశ్వాభూతాని
విమానస్యామృతం దివి
పాదోర్ధ్వముదయేత్ పురుషః
పాదోస్యేహ భవాత్ పునః శాసనానశనే అభి
విశ్వం యక్రామతు తస్మాత్ విరాడజాయత
విరాజో అధిపూరుషః పశ్చాత్ భూమిమతో పునః
పాదో అచ్చరిచ్చత పురుషేణ హవిషా
దేవా యజ్ఞమదన్వత
తోస్యాసేదాజ్యం
గ్రీష్మ యుద్మశరద్ధవిః
స్యాసన్ పరిధయాః
సప్త సమిదః కృతాః
యద్యజ్ఞం తన్వానా
అపత్నన్ పురుషం పశుం
సిమెంట్ తెస్తున్నాడా? తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న
పురుషం జాతమకృతః సాధ్యార్హస్య
దేవా అయజంత యజ్ఞాః సర్వహుతః
బృహదాజ్యం
వసోగస్తాగశ్చక్రే వాయువ్యాన్న
అరణ్యాన్ గ్రామ్యాశ్చ ధ్రువమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే.
వేదాహమేదం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమస పరస్తాత్. కొంచెం సాఫ్గా చేసి ఇంకొంచెం తెప్పించిపోయా.
అమృత ఇహ భవతి.
నాణ్యః పంథా అయనాయ విద్యతే.
ప్రజాపతిశ్చరతి గర్భే అంధః.
అయమానో బహుధా విజాయతే.
కావాలిగా తేనా?
మరీచీనాం పదమిచ్చంతి వేదసః.
దేవేభ్య ఆతపతి.
యో దేవానాం పురోహితః.
పూర్వో యో దేవేభ్యో జాతః.
నమో రుదాయ
సంభృతం వృషదాజ్యం.
అశోకస్తాగశ్చక్రే వాయువ్యానే
ఏది చేత్తో ముట్టుకోవద్దు ఇందులో. ఇవన్నీ కూడా ఎలిమెంట్స్ భూమిలోంచి వచ్చినటువంటిది డైరెక్ట్ గా.
ఓకే సరే.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ కొద్దిగా కొద్దిగా
రజతస్రజ
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం ఆవహ జాతవేదో లక్ష్మీర్మనపగాం
తాం ఆవహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీ
యస్యాం హిరణ్యం విందామశ్వం పురుషాణహం
అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం
శ్రియం
కాంసోస్మితాం హిరణ్య.
హిరణ్యప్రాకారమార్ద్రస్పతిః
ఓం శాంతి శాంతి. వేసేయండి వేసేయండి మాలేసేయండి. శిఖర మహాసుదర్శన దేవతాభ్యో నమః. ప్రతిభత శ్రేణి
శ్రేణి భీషణ సోమభూ జటి భగస్థానధారణ
వరగుణస్థోమభూషణ జగదవస్థాన కారణ
నిఖిల దుష్కర్మ కర్షణ
నిగమ సద్ధర్మ దర్శన
జగ జగ శ్రీ సుదర్శన
జయ జయ శ్రీ సుదర్శన
జగ జగద్రూప మండన
రాజా ధ్రువం దేవ బృహస్పతిః
సార్ చేయండి సార్. వందే బృహస్పతిః
ధ్రువౌదగింద్ర
చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ
తస్మై దేవాయ హవిప్రపన్న.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ.
ఏడుకొండలవాడ.
శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. నీ పాదమే శరణు.
కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణా.
ఏదైతే ఏలూరు రామచంద్రరావుపేటలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి త్రిపుష్కర మహోత్సవంలో భాగంగా మరి సుదర్శన చక్రాన్ని మరి ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ఆర్కే ప్రసాద్ గారి దంపతుల చేతుల మీదుగా మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి 36 సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఈ కార్యక్రమం మరి నేను పదవిలో ఉండగా రావటం ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే ఆర్కే ప్రసాద్ దంపతులు గారు కూడా వాళ్ళకు కూడా ఈ అవకాశం కలపడం మరి వాళ్ళకు కూడా మరి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కృపా కటాక్షాలు వాళ్ళకు కూడా ఉన్నాయి. అందరం కూడా మరి ఈ సందర్భంగా మేమందరం కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవటం చాలా ఆనందంగా ఉంది. ఆ వెంకటేశ్వర యొక్క దయ అందరు ప్రజల మీద, ఏలూరు నియోజకవర్గ ప్రజల మీద ఉండాలి. ఏలూరు దినదిన అభివృద్ధి చెందాలి. ఆ వెంకటేశ్వర స్వామి దయ అందరికీ ఉండాలని సందర్భంగా కోరుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా మధ్యాహ్నం ఏదైతే ఆది శంకరాచార్యులు వారు ఈ గుడి ముహూర్తాన్ని ఏదైతే చిన్నజీయర్ స్వామి గారు ఆయన ఈ గుడికి సందర్శించడం జరుగుతుంది.
నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. కరుణాపారావార వరుణాలయ గంభీర నారాయణ నవనీరద సంకాస కృత కలికల్మషనాశ నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే.
యమునా తీర విహార ధృత కౌస్తుభ మణిహార నారాయణ. పీతాంబర పరిధాన సుర కళ్యాణ నిధాన నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. మంజుల గుంజాభూష మాయా మానుష వేష నారాయణ. రాధాధర మధురసిక రజనీకర కులతిలక నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. మురళీగాన వినోద వేదస్తుత భూపాల నారాయణ. వారిజ భూషాభరణ రాజీవ రుక్మిణీ రమణ నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. జలరుహదళ నిభనేత్ర జగదారంభక సూత్ర నారాయణ. పాతక రజనీ సంహార కరుణాలయ మాముద్ధర నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే.
అఘపక్షయ కంసారే కేశవ కృష్ణ మురారే నారాయణ. హాటక నిభ పీతాంబర అభయం కురు మే మావర నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. దశరథ రాజకుమార దానవ మద సంహార నారాయణ. గోవర్ధన గిరిరమణ.
ఇక 5వ తేదీ సోమవారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు, వైదిక క్రతువులను ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆరోగ్యాన్ని సిద్ధింపచేసే శ్రీ ధన్వంతరి హవన కార్యక్రమాన్ని వేద మంత్రాలతో నిర్వహించారు. సాయంత్రం హంసవాహన సేవలో స్వామివారి దివ్యమంగళ స్వరూపం కాంతులేనింది. ఇదే క్రమంలో 6వ తేదీ మంగళవారం వ్యవసాయ భూవృద్ధి సిద్ధ్యర్థం శ్రీ భూవరాహ హవనం, సాయంత్రం కల్పవృక్ష వాహన సేవలను నిర్వహించారు. అలాగే 7వ తేదీ బుధవారం చతుర్వేద సంహిత హవనం, సంతాన సిద్ధ్యర్థం శ్రీ సంతాన గోపాల హవనము, గరుడ వాహన సేవలను ఆధ్యాత్మిక వాతావరణంలో నిర్వహించారు. అలాగే 8వ తేదీ గురువారం రుణ విమోచన సిద్ధ్యర్థం రుణ విమోచన నారసింహ హవనం, అదే రోజు సాయంత్రం శ్రీ హనుమంత వాహన సేవ నిర్వహించారు.
ఏలూరులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్టాపన జరిగి మూడవ పుష్కరోత్సవం జరుగుతుంది. అంటే సుమారు 36 సంవత్సరాల కాలం గడిచింది అని అర్థం. దేవుడు ఇంతకాలం మీతో పడుతున్నాడు, ఇంకా తప్పదనుకున్నా మీ దగ్గర అడ్జస్ట్ చేసుకుంటున్నా. భగవంతుణ్ణి మనం ఇక్కడ దర్శనం చేసుకుంటున్నాం వెంకటేశ్వర స్వామి వారిగా. ఆ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆయన యొక్క ప్రేరణని స్వీకరిస్తూ మీ జీవితాలని ఈ ప్రాంతంలో ఉండే వారందరూ కూడా చక్కగా గడుపుతున్నారు. స్వామివారి యందు ఉండేటటువంటి అభిమానంతో స్వామివారి యొక్క సేవలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమర్పిస్తూ ఆలయాన్ని ఈవేళ ఈ స్థితికి తీసుకొచ్చారు. మేము మొదటిసారి వచ్చినప్పుడు ఇక్కడ గర్భాలయం ఒకటే ఉండేది.
ఒక పుష్కరం అయిన తర్వాత మండపం ఏర్పడింది. చుట్టూ దానికి ఒక మంచి అందమైన సన్నివేశాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు మన రాజేంద్ర ప్రసాద్ గారు లాంటి మహానుభావుల యొక్క ఔదార్యం చేత ఆలయ విమానాన్ని పునరుద్ధరణ చేసి దాంట్లో ఒక చక్కటి కలశ స్థాపన చేసుకుని ఈ మూడవ పుష్కరోత్సవాన్ని వైభవంగా మీరందరూ కూడా జరుపుకుంటున్నారు. అంటే 36 ఏళ్లుగా మీరు ఇక్కడ స్వామిని సేవించుకుంటున్నారు. మొదటి నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరెవరు? మొదటి నుంచి గ్రేట్.
ఇక వైదిక క్రతువుల్లో అత్యంత ముఖ్యమైన రోజైన 9వ తేదీ శుక్రవారం స్వామివారి ఆలయ విమాన శిఖర ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మీనా దంపతులు, విమాన సుదర్శనం సమర్పకులు, నగర ప్రముఖులు పాలడుగు రాజేంద్ర ప్రసాద్, వెంకట రమాదేవి దంపతుల చేతుల మీదుగా వైభవంగా నిర్వహించారు. అదే రోజు సాయంత్రం మహాకుంభాభిషేక క్రతువును శ్రీ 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 త్రిదండి చిన శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి చేతుల మీదుగా నిర్వహించారు. ఈ రోజునే సకల సంపదల సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి హవనము, గజవాహన సేవలను నిర్వహించారు.
నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. కరుణాపారవార వరుణాలయ గంభీర నారాయణ నవనీరద సంకాస కృత కలికల్మషనాశ నారాయణ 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 జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. యమునా తీర విహార.
అలాగే 10వ తేదీ శనివారం సకల శత్రు నివారణార్థం శ్రీ సుదర్శన నారసింహ హవనం, సాయంత్రం శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఋత్వికుల వేద మంత్రోచ్చరణల నడుమ ఘనంగా నిర్వహించారు. 11వ తేదీ ఆదివారం సకల విద్యాభివృద్ధ్యర్థం శ్రీ హయగ్రీవ హవనం, అనంతరం శ్రీ స్వామివారి రథోత్సవం, సాయంత్రం అశ్వవాహన సేవలను ఘనంగా నిర్వహించారు. 12వ తేదీ సోమవారం శ్రీ లక్ష్మీనారాయణ హవనం, ఉత్సవ మహాపూర్ణాహుతి, శ్రీ స్వామివారి పవళింపు సేవలను నిర్వహించారు. ఈ క్రతువును శ్రీ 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 త్రిదండి శ్రీ రామచంద్ర రామానుజ జీయర్ స్వామీజీ, ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు దంపతుల చేతుల మీదుగా నిర్వహించారు.
మాధవ కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద. వేయి నామాలవాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాలవాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురహర నగధర మురళీధర శ్రీకర శ్రీధర శ్రితమందార సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార శంఖ చక్రధర సప్తశైలేశ్వర.
గోవింద గోవింద.
సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా. మాధవ కేశవ అభిషేక సేవలో మురిసేవయ్యా, మురిసేవయ్యా. ఆత్మ కల్మషముల కడిగి కాచేవయ్యా. శ్రీకరా శ్రీధరా కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. పద్మనాభ హృషికేశ పద్మనాభ ఋషి.
రోజుకి 2-3 సార్లు కింది నుంచి పైకి పాలు తీసుకురాలేక నానా అవస్థలు పడుతున్నాను.
నిజ పాద దర్శనమున నిలిచేవయ్యా, నిలిచేవయ్యా. నీ పాదాలే దిక్కు అని చాటెదవయ్యా. అచ్యుత అవ్యయ నేత్ర దర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా, ఇచ్చేవయ్యా. మంచి మార్గమున మమ్ము నడి.
ఈ బ్రహ్మోత్సవాలకు యాజ్ఞిక బ్రహ్మలుగా తిరుమల ధర్మగిరి పాంచరాత్ర ఆగమ ప్రధాన అధ్యాపకులు శ్రీమాన్ జిఏవి దీక్షిత్ స్వామి, టీటీడీ స్వర్ణ పతాక గ్రహీత పాంచరాత్ర ఆగమ ప్రతిష్టాచార్య శ్రీమాన్ కిళాంబి వెంకట పవన కృష్ణమాచార్యుల బృందం ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీమాన్ కిళాంబి మారుతి శ్రీనివాస రామానుజాచార్యులు, వేద పండితులు బ్రహ్మశ్రీ యనమండ్ర రవిప్రకాశ శర్మావధాని ఆధ్వర్యంలో నిర్వహించారు.